Hi అండి, నేను మీ Ganga. Twenty twenty covid lockdown time లో ఫస్ట్ డే నేను కొంతమంది ఫ్యామిలీస్కి, పూర్ ఫ్యామిలీస్కి నిత్యావసర వస్తువులు ఇవ్వటం జరిగింది. అది చూసిన తర్వాత మా ఫ్రెండ్స్, మా సొసైటీ వాళ్ళు కూడా వాళ్ళ వంతు సహాయంగా కో సపోర్ట్ చేశారు. వాళ్ళ సపోర్ట్ వలన నేను మరికొంతమంది పూర్ పీపుల్కి నేను grocery, నిత్యావసర వస్తువులు మొత్తం సపోర్ట్ చేయడం జరిగిందండి. అయితే వారానికి ఒక రోజులో థర్టీ మెంబర్స్ కుటుంబాలకి, ముప్పై కుటుంబాలకి చొప్పున అలా నేను త్రీ మంత్స్ అంటే లాక్డౌన్ కంప్లీట్ అయ్యే వరకు నేను grocery సరఫరా చేస్తూనే ఉన్నానండి. అది నా మా ఫ్రెండ్స్, నా సొసైటీ వాళ్ళు అందరూ నాకు సపోర్ట్ చేయడం వలన నేను ఎక్కువ మందికి సహాయము చేయగలిగాను.